అమ్మ జాంకాయలు, జాంకాయలు, అమ్మ జాంకాయలు.
కాయల బయట రాయా. ఏమేం కాయలు ఉన్నాయా?
బత్తాయికాయ అన్నీ ఉన్నాయి.
అదే అన్ని ఏమేం పేర్లు చెప్పాడు, పేర్లు ఏంది?
బత్తాయికాయలు అన్నీ ఉన్నాయి.
జాంకాయలు ఉన్నాయా?
ఆ.
యాపిల్ కాయలు ఉన్నాయా?
ఆ.
దానిమ్మకాయలు?
ఉన్నాయి.
మామిడికాయలు?
ఉన్నాయి.
ఆ, సరే దించుకో, బుట్ట దించుకో.
ఆ.
కూర్చో.
ఆ.
ఎంత కేజీ ఎంతయ్యా?
30.
30యా?
ఆ.
యాపిల్ కాయలు?
7.
7 రూపాయలా?
ఆ.
దానిమ్మకాయలు అయితే?
30.
అవి కూడా 30నా?
ఆ.
ఇంకే రేట్ ఏమైనా తగ్గదయ్యా?
ఆహా. ఏమో తగ్గలే.
తగ్గదా?
ఆహా.
కొద్దిగా తగ్గి అయ్యా.
తగ్గించా.
ఎంత తగ్గిస్తావు?
30.
సరే ఇయ్యి నాకు కాయలు.
ఇగో.
ఆ. ఇంకా?
ఇగో.
ఆ, సరే, కవర్ ఏం లేదా?
ఉంది.
ఉందా?
ఆ.
ఆ, సరే ఇయ్యి మరి.
ఇగో.
ఆ, సరే, ఎంత అయినాయి మొత్తం?
మొత్తం 5.
మొత్తం డబ్బులు ఎంత ఇవ్వాలి? డబ్బులు ఎంత అయినాయి?
డబ్బులా?
ఆ.
7.
7 రూపాయలేనా?
ఆ.
బాగా చీప్గా వచ్చినాయి ఆ కాయలు. సరే, డబ్బులు లేవులే నా కాడ, రేపు ఇస్తాలే.
ఆ, ఇయ్య.
నా కాడ లేవయ్యా.
ఇయ్య.
లేవు లేవు.
మొన్న బత్తాయికాయలు.
నేను వేయను, నేను రేపు ఇస్తా.
ఇయ్య.
ఏ ఆహా, నేను వేయను.
దీంట్లో వేసుకున్నా.
ఏ బత్తాకాయలు ఏం కాయలు, పోరా, ఎవరు నువ్వు? పో. అయ్యా కొట్టమాకయ్యా, కొట్టమాకయ్యా, నా జుట్టు వదిలయ్యా, కొట్టమాకయ్యా, నేను ఇస్తాలయ్యా డబ్బులు, రేపు ఇస్తానయ్యా. వద్దయ్యా కొట్టమాక, దిగయ్యా దిగయ్యా, కొరకమాకయ్యా, గిచ్చమాకయ్యా, దిగయ్యా, నేను ఇస్తా. అయ్యా డబ్బులు లేవు కానీ ఇదిగో బ్యాట్ ఇస్తా, తీసుకోయ్యా. తీసుకుంటావా?
ఆ.
ఆ, తీసుకుని ఆడుకోపో.
బాలేది?
బాలా?
ఆ.
బాల్ రేపు కొనుక్కొచ్చి ఇస్తాలే.
ఏయ్.
ఆ? రేపు ఇస్తాలయ్యా.
ఏయ్.
ఆ? రేపు ఇస్తానా?
Please subscribe.